ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచించిన లక్ష్య సాధన కోసం కృషి చేసిన నిడదవోలు నియోజకవర్గంలో P4 విధానాన్ని మరింత వేగవంతం చేస్తామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు.
బుధవారం నిడదవోలు సమీపంలోని సమిశ్రగూడెం ఎంపీడీఓ కార్యాలయంలో P4 విధానంపై అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ కార్యాలయాన్ని మంత్రి దుర్గేష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రజా సమస్యలు సత్వరమే పరిష్కరించాలని సూచించారు. అధికారుల పనితీరు బాగుందని ప్రశంసించారు. ప్రజలకు ప్రభుత్వ పథకాలు పూర్తి పారదర్శకంగా, సమర్థవంతంగా చేరవేయాలన్న సత్సంకల్పంతో పాలన వ్యవస్థను ఆకస్మిక తనిఖీ చేసినట్లు తెలిపారు. ప్రజలకు సేవలు అందించే విషయంలో రాజీ పడవద్దని అధికారులను ఆదేశించారు. అనంతరం మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ నిడదవోలు నియోజకవర్గంలో బంగారు కుటుంబాలు మార్గదర్శులను ఎంతమేర అనుసంధానించారన్న అంశంపై సమీక్షించామన్నారు. ఈ క్రమంలో నిడదవోలు నియోజకవర్గంలో 192 మార్గదర్శులు ముందుకు వచ్చారని, ఒక్క నిడదవోలు రూరల్ మండలంలోనే 2137 బంగారు కుటుంబాలు గుర్తించామని మంత్రి దుర్గేష్ వివరించారు. త్వరలోనే నిడదవోలు నియోజకవర్గంలో మరింత మంది మార్గదర్శులను, బంగారు కుటుంబాలను గుర్తించి అనుసంధానించి ఆగస్టు 8వ తేదీన పూర్తి వివరాలు వెల్లడిస్తామని స్పష్టం చేశారు. అనంతరం మార్గదర్శులు బంగారు కుటుంబాలతో ఒక సమావేశం నిర్వహించి వారి అవసరాలు తెలుసుకుని పరిష్కరించేలా కార్యాచరణ తయారు చేస్తామన్నారు. పేదరిక నిర్మూలన కోసం ఎవరైనా ముందుకు వచ్చి బంగారు కుటుంబాలను దత్తత తీసుకోవచ్చని పిలుపునిచ్చారు. స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 విజన్ ప్రణాళికలో భాగంగా సమూలంగా శాశ్వతంగా పేదరికం నిర్మూలించాలన్న బలమైన లక్ష్యంతో సీఎం చంద్రబాబు నాయుడు అత్యంత ప్రతిష్టాత్మకంగా public private people partnership P4 విధానానికి సంకల్పించారని తెలిపారు. బంగారు కుటుంబాలు మార్గదర్శులు అనే విధానంతో సమాజంలో పేదరికాన్ని తగ్గించాలన్నదే ప్రభుత్వ ఉద్దేశమన్నారు. నిరుపేద కుటుంబాలను అభివృద్ధి వైపు నడిపించి పేదరికం లేకుండా చేయాల్సిన అవసరాన్ని వెల్లడించారు. ఎప్పటికప్పుడు P4 విధానంపై సీఎం చంద్రబాబు నాయుడు సమీక్షించి తమకు మార్గదర్శకాలు జారీ చేస్తున్నారన్నారు.